మా అమ్మ తప్పిపోయింది, పేపర్లో యాడ్ చేద్దామంటే ఫోటో లేదు.
దానికి ఎందుకండి అంత బాధ? నా ఫోటో వాడుకోండి.
నీ ఫోటో ఎందుకు తింగరదానా?
ఏముందండి, నా ఫోటో పేపర్లో వేయించి వీళ్ళ అత్తగారు తప్పిపోయారని చెప్పండి.
అన్న, పెళ్ళైన వాళ్ళు ఎందుకన్నా వాళ్ళ భార్య ఫోటో పర్సులో పెట్టుకుంటారు? వాళ్ళ భార్య ఫోటో పర్సులో పెట్టుకుంటారు.
అయ్యో పిచ్చోడా, ఏం లేదురా. ఇప్పుడు బయట మగవానికి ఒక వంద సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు ఎంత పెద్ద సమస్య అయినా సరే ఒక్కసారి పర్సు తీసి భార్య ఫోటో చూసారనుకోండి, ఇంత పెద్ద సమస్య జేబులో పెట్టుకుని తిరుగుతున్నా అది కూడా సమస్యనా అనుకుంటారు. ఇంత పెద్ద సమస్య జేబులో పెట్టుకుని తిరుగుతున్నా అది కూడా సమస్యనా అనుకుంటారు.
ఏం చెప్పావురా?
ఏమండి, ఎందుకండి రోజు తాగి తాగి డబ్బులన్నీ తగలేస్తున్నారు?
నువ్వు మాత్రం బ్యూటీ పార్లర్ కి తగలెట్లే డబ్బులు.
ఏమండి ఎంత మాట అన్నారండి, నేను అందంగా తయారయ్యేది మీ కంటికి అందంగా కనిపించాలనే. నేను అందంగా తయారయ్యేది మీ కంటికి అందంగా కనిపించాలనే.
పిచ్చిదానా, నేను తాగేదే నా కంటికి నువ్వు అందంగా కనబడాలనే. నా కంటికి నువ్వు అందంగా కనబడాలనే.
నా కంటికి నువ్వు అందంగా కనబడాలనే.
ఒరిసాయ, ఎన్ని సంబంధాలు చూసినా ఒక్క సంబంధం సెట్ అవటం లేదురా. ఇదిగో చూడు, ఆల్రెడీ గ్రౌండ్ క్లియర్ అయిపోవడానికి రెడీగా ఉంది. ఆల్రెడీ గ్రౌండ్ క్లియర్ అయిపోవడానికి రెడీగా ఉంది.
ఏం లేదన్నా, నీ బయోడేటాలో వంటలు బాగా వండుతాను, బట్టలు బాగా ఉతుకుతానని ఒక రీల్ పెట్టన్నా, ఒక రీల్ పెట్టన్నా సరిపోద్ది.
అని
తమ్ముడు, నైట్ ఒక మెసేజ్ వచ్చింది తమ్ముడు. పదిహేను మందికి కనుక ఈ మెసేజ్ ఫార్వర్డ్ చేస్తే నీ లైఫ్లో ఒక అద్భుతం జరుగుతుందని చెప్పాడు. పదిహేను మందికి కనుక ఈ మెసేజ్ ఫార్వర్డ్ చేస్తే నీ లైఫ్లో ఒక అద్భుతం జరుగుతుందని చెప్పాడు.
అవునా? ఫార్వర్డ్ చేసినావన్నా?
చేసిన తమ్ముడు.
మరి ఏం అద్భుతం జరిగిందన్నా? మరి ఏం అద్భుతం జరిగిందన్నా?
ఏం లేదు తమ్ముడు, ఆ పంపిన పదిహేను మంది బ్లాక్ చేస్తూ బెర్ తెల్లారలేదు సార్, బ్లాక్ చేస్తూ బెర్ తెల్లారలేదు సార్. సాయి, నాకు డౌట్ సాయి ఎప్పటి నుంచో.
ఏందన్నా?
మనం కోడిని కోస్తే దాన్ని చికెన్ అంటారు.
అవును.
గొర్రెని కోస్తే దాన్ని మటన్ అంటారు.
అవును.
మరి చేపను కోస్తే?
చాపే పాపం చేసిందన్నా, దానికి నిక్నేమ్ పెట్టలేదు. చాపే పాపం చేసిందన్నా, దానికి నిక్నేమ్ పెట్టలేదు.
ఏమే, నువ్వేమైనా నాకు అప్పిచ్చావా?
నేనా? లేదే. ఎందుకలా అడుగుతున్నారు?
రోజు రోజుకి నీ మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది. రోజు రోజుకి నీ మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది.
బాబా బాబా అన్న, టెక్నాలజీ యమ పెరిగిపోయిందన్న ఈ రోజుల్లో అయితే. అరే ఆడోళ్ళు ఉచిత బస్సులో తిరిగినట్టు, ఆడోళ్ళు ఉచిత బస్సులో తిరిగినట్టు ఈ గ్రామం మీదకి వెళ్ళి ఆ గ్రామం పోతు రుట్టి అనే మనుషులు, ఈ గ్రామం మీదకి వెళ్ళి ఆ గ్రామం పోతు రుట్టి అనే మనుషులు.
అవును రా సాయి, టెక్నాలజీ బాగా పెరిగింది ఒప్పుకుంటా. సరే కానీ గా నాలుగు తోవల మధ్యలో ఒక దిష్టికి తీపేసిన నిమ్మకాయ ఉన్నది. గా నాలుగు తోవల మధ్యలో ఒక దిష్టికి తీపేసిన నిమ్మకాయ ఉన్నది. మొగోడేవుడు ఉంటే తీయండి రూపాయలు, మొగోడేవుడు ఉంటే తీయండి రూపాయలు.
అది కాదే, ఇప్పుడు బతుకు బస్ స్టాండ్ బతుకు బస్ స్టాండ్ అంటారు కదా, అసలు బతుకు బస్ స్టాండ్ అంటే ఏంటి?
ఏం లేదండి, భార్య బస్ స్టాండ్ లాంటిది, అదే భర్త బస్ లాంటోడు. ఎక్కడెక్కడ తిరిగినా కూడా చివరికి వచ్చి చేరేది బస్ స్టాండ్ లోనే. ఎక్కడెక్కడ తిరిగినా కూడా చివరికి వచ్చి చేరేది బస్ స్టాండ్ లోనే. అందుకే మగాడి బ్రతుకు బస్ స్టాండ్ అంటారు.
చెక్ బుక్ పోయిందన్నా.
అవునా? మరెవరికైనా దొరికితే వాళ్ళు సంతకాలు పెడితే ఏంటి పొజిషను?
వాళ్ళకి ఆ ఛాన్స్ ఇస్తానా, ముందే నేనే పెట్టేశాను.
వాళ్ళకి ఆ ఛాన్స్ ఇస్తానా, ముందే నేనే పెట్టేశాను.
అవునండి, మీ అబ్బాయి అన్నింటిలో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటాడంట.
అవునండి, ఎంత ఖర్చు పెట్టినా ఎప్పుడు అన్నిట్లో ఒకటో రెండో ర్యాంకులు తెచ్చుకుంటాడు. అంతకన్నా ఎక్కువ తెచ్చుకోమన్నా తెచ్చుకోవట్లేదు. ఇప్పుడు అన్నిట్లో ఒకటో రెండో ర్యాంకులు తెచ్చుకుంటాడు, అంతకన్నా ఎక్కువ తెచ్చుకోమన్నా తెచ్చుకోవట్లేదు. ఏంటో.
అన్నా అన్నా ఎగ్జామ్ మస్తు రాసిన అన్నా, ఈసారి ఫెయిల్ అయ్యే ఛాన్సే లేదు తెలుసా?
ఏ ఐదు సంవత్సరాలు చదివే ముచ్చట చెప్తాను. ప్రతిసారి చెప్పుడు అట్టర్ ఫ్లాప్ అవుడు, సార్ చెప్పుడు అట్టర్ ఫ్లాప్ అవుడు. వేస్ట్ కానీ వేస్ట్ కానీ.
నాకు తెలుసా అన్నా నువ్వు ఇట్లనే అంటావని, అందుకేగా ఆన్సర్ షీట్ కూడా తెచ్చినా, ఆన్సర్ షీట్ కూడా తెచ్చినా,
ఆన్సర్ షీట్ కూడా తెచ్చినా.
ఏందన్నా అన్న అట్లా కొట్టినావు?
ఏం లేదు తమ్ముడు, కావాలనే గొడవ పెట్టుకున్నా.
ఎందుకన్నా?
ఏం లేదు, మొన్న నా బర్త్డే జరిగిందా?
అవును.
వాడో గిఫ్ట్ ఇచ్చాడు, వాడో గిఫ్ట్ ఇచ్చాడు. అయితే రేపు వాని బర్త్డే ఉంది, ఆయనకు కూడా గిఫ్ట్ ఇవ్వాలి కదా, ఆయనకు కూడా గిఫ్ట్ ఇవ్వాలి కదా, ఎలా తప్పించుకోవాలా అని ప్లాన్ వేసి మరీ వాంటెడ్లీ గొడవ పెట్టుకున్నా, వాంటెడ్లీ గొడవ పెట్టుకున్నా,
వాంటెడ్లీ గొడవ పెట్టుకున్నా.
ఇప్పుడు ఆడోళ్ళకు పెళ్ళైనట్టు తాలిబొట్టు మెట్టలు చూస్తే అర్థమవుతుంది, మరి మొగోళ్ళకి ఎట్లన్నా?
ఏం లేదురా, ఇలా గ్రౌండ్ క్లియర్ అవుతుంది. ఏం లేదురా, ఇలా గ్రౌండ్ క్లియర్ అవుతుంది.
లేదంటే పిచ్చంలా గడ్డం పెంచుకొని తిరుగుతారు, పిచ్చంలా గడ్డం పెంచుకొని తిరుగుతారు.
దొంగలు దొంగలు దొంగలు, అమ్మో నాలాంటి వాళ్ళు ఎట్లా బతకాలో ఏమో ఈ దొంగలతో.
ఏం సాయి జబర్దస్త్ కుక్ అనుకున్నావుగా, ఏం సంగతి?
మరి దొంగలు ఎక్కువైపోయారు అందుకే కొన్నా ముప్పై వేలు జర్మన్ షెపర్డ్. మరి దొంగలు ఎక్కువైపోయారు అందుకే కొన్నా ముప్పై వేలు జర్మన్ షెపర్డ్.
అవునా? అవునా, ఒక డౌట్, మనం కుక్ అని కొన్నావు కదా, మళ్ళీ సెక్యూరిటీ గార్డ్ ఎందుకు పెట్టుకున్నావు? మళ్ళీ సెక్యూరిటీ గార్డ్ ఎందుకు పెట్టుకున్నావు?
అమ్మో పిచ్చోన్ లెక్కనే ఉన్నావు. కుక్క మెడల గొలుసు ఎవరైనా కొట్టేస్తే, కుక్క మెడల గొలుసు ఎవరైనా కొట్టేస్తే అందుకే సెక్యూరిటీని పెట్టినా, అందుకే సెక్యూరిటీని పెట్టినా,
అందుకే సెక్యూరిటీని పెట్టినా.
అన్నా నాకు చిన్న డౌట్, ఎందుకన్నా అమ్మాయిలు ఎప్పుడు ప్రపోజ్ చేయరు?
ఏం లేదురా, అప్పట్లో శూర్పణఖ అని ఒక అమ్మాయి ట్రై చేసింది. అప్పుడు మనోడు ఒకడు గట్టిగా ముక్కు కోసాడులే, అప్పటి నుంచి ఆ భయం అలా పట్టుకుంది ఆడోళ్ళకి.
డ్యూటీకి పోలేదా అన్న ఇవాళ?
ఏముంది తమ్ముడు, డ్యూటీ మానేసిన తమ్ముడు ఈ వాటి నుంచి. ఏముంది తమ్ముడు, డ్యూటీ మానేసిన తమ్ముడు ఈ వాటి నుంచి.
మానేసినావా? ఎందుకన్నా?
ఏం లేదు తమ్ముడు, జీతం పెంచరా అని అడిగింది అనుకో, ఏం పని చేస్తానవా నువ్వు, పొద్దున వచ్చి సాయంత్రం వరకు ఖాళీగా ఉంటాను అంటాడు. జీతం పెంచరా అని అడిగింది అనుకో, ఏం పని చేస్తానవా నువ్వు, పొద్దున వచ్చి సాయంత్రం వరకు ఖాళీగా ఉంటాను అంటాడు. పోనీ కదా ఓ రోజు లీవ్ అడుగుదామని చెప్పి, సార్ జర లీవ్ ఇయ్యరు సార్ అంటే, లీవా, నువ్వు చేయాల్సిన పని ఇక్కడ బొచ్చడు ఉన్నది, నువ్వే చేయాలి, లీవ్ లేదు గీవ్ లేదు అంటాడు. నువ్వే చేయాలి, లీవ్ లేదు గీవ్ లేదు అంటాడు. ఎదవ జాబు తమ్ముడు, వదిలిపడేసా.
సెకండ్ ఇచ్చుకోనా? ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు అన్న. అన్నా నిన్న పోలీసు వాళ్ళు గంతగానం కొడుతున్నా కూడా నీకు దెబ్బలే తాకుతలేవా అన్నా?
ఈగ వాళ్ళని కూడా అనిపించలే నాకు నిన్న.
అసలు ఆ కడుపుకి ఏం తింటున్నావన్నా? లేకపోతే ఏమన్నా మంత్రాలు వేసుకుని వచ్చినావా ఏంది? ఏమన్నా మంత్రాలు వేసుకుని వచ్చినావా ఏంది?
అరే మా ఆవిడ కొట్టిన దెబ్బల ముందు పోలీసు వాళ్ళు కొట్టిన దెబ్బలు కూడా దెబ్బలేనా? మా ఆవిడ కొట్టిన దెబ్బల ముందు పోలీసు వాళ్ళు కొట్టిన దెబ్బలు కూడా దెబ్బలేనా? ఏంటి సార్ ఎడవేస్తాను?
ఏం లేదన్నా, ఈరోజు ఒక ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యా.
ఓకే,
ఆడు ఇరవై రెండులో నుంచి రెండు తీయమన్నాడు.
ఇది చెప్పబోయావా మరి?
చెప్పానన్నా, ఇటుపక్క రెండు తీయాలా ఇటుపక్క రెండు తీయాలా అన్నాను. ఇటుపక్క రెండు తీయాలా ఇటుపక్క రెండు తీయాలా అన్నాను.
ఓకే, ఏమన్నాడు మరి లాస్ట్కు?
నువ్వు చాలా మేధావి అని చెప్పి వెళ్ళిపోమన్నాడన్నా. నువ్వు చాలా మేధావి అని చెప్పి వెళ్ళిపోమన్నాడన్నా.
నువ్వు నిజంగా మేధావేర్రా నాయన.
ఈయన గుడి తెలియనట్టుంది.
అరే సాయి, ఏ మాటకా మాటరా, నా మొదటి భార్య మాత్రం దేవతరా.
చెప్పన్నా. అలాగైతే మరి రెండో పెళ్ళి ఎందుకు చేసుకున్నావన్నా?
ఆ పెళ్లి చేసుకున్నాకే తెలిసింది నా మొదటి భార్య దేవతని.
అన్నా నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్ అన్నా, మన నాలుగెందుకన్నా ఎప్పుడు తడిగా ఉంటది? మన నాలుగెందుకన్నా ఎప్పుడు తడిగా ఉంటది?
ఏం లేదు తమ్ముడు, ఎప్పుడైనా నిప్పు లాంటి నిజాలు మాట్లాడినప్పుడు కాలకుండా ఉండడానికి, ఎప్పుడైనా నిప్పు లాంటి నిజాలు మాట్లాడినప్పుడు కాలకుండా ఉండడానికి.
తూ మీ బతుకులు జడ.
అన్నా ఒంటరిగా ఫీల్ అవుతున్నా అన్న, ఒంటరిగా ఫీల్ అవుతున్నా అన్న. లైఫ్లో ఒక తోడు లేదు, ఏం లేదు. ఒక మంచి ఐడియా చెప్పన్నా.
ఓ పని చేసాయి, రోజు రెండు దయ్యాల సినిమాలు చూడు.
ఏందన్నా? దయ్యాల సినిమా ఎందుకన్నా?
ఎప్పుడు పక్కన ఎవరెవరు ఉన్నట్టు అనిపిస్తూ ఉంటది, ఎప్పుడు పక్కన ఎవరెవరు ఉన్నట్టు అనిపిస్తూ ఉంటది. ఏమైంది సార్ అంత ఆవేశంగా పోతున్నావు, ఏమైంది?
ఏం లేదన్నా, మా పక్కింటోని పెళ్ళం పోయింది, పోలీస్ కంప్లైంట్ ఎన్నికలు పోతున్నా. పక్కింటోని పెళ్ళం పోయింది, పోలీస్ కంప్లైంట్ ఎన్నికలు పోతున్నా.
అవును, వాని పెళ్ళం పోతే వాడు కదా ఇవ్వాలి కంప్లైంట్, నువ్వెందుకు ఇస్తావు?
ఆడు వారం రోజుల సంధి ఒకటే దావత్ చేసుకుంటున్నా. ఆడు వారం రోజుల సంధి ఒకటే దావత్ చేసుకుంటున్నా. ఎట్లయినా పోలీస్ కంప్లైంట్ ఇస్తా, ఆయన పిల్లాన్ని పట్టిస్తా. పోలీస్ కంప్లైంట్ ఇస్తా, ఆయన పిల్లాన్ని పట్టిస్తా.
దరిద్రుడా, అమ్మవారితో పుట్టినోడా, పాపంరా.
రా సాయి, ఏంటి అలా ఉన్నావు, ఏమైంది?
ఏం లేదన్నా, మా ఆవిడ్ని పాలకూర పప్పు వండమన్నా.
ఉండమంటే?
ఆమె ఏం చేసిందంటే ఎన్ని లీటర్ల పాలు కావాలని అడిగింది.
ఇంకా నయ్యం, మీ ఆవిడ్ని బీరకాయ కూర వండమని చెప్పలేదు.
ఎందుకన్నా?
ఏం లేదురా, ఎన్ని బీర్లు కలపాలంటే ఏం చేసేవాడివి?
అన్నా, తమిళ పెళ్ళాన్ని ఏమంటారన్నా?
తమిళ్లో కాదు, ఎక్కడ కూడా ఎవడు కూడా పెళ్ళాన్ని ఏమనడు. ఎక్కడ కూడా ఎవడు కూడా పెళ్ళాన్ని ఏమనడు. దుక్కున పెళ్ళాన్ని ఏమనంటే దవిడి దిబిడే, దవిడి దిబిడే, జాగ్రత్త రే,
దబిడి దిబిడే, దబిడి దిబిడే.
అన్నా, మనం తినే ప్రతి మెతుకు మీద భగవంతుడు పేరు రాస్తాడు తెలుసా అన్నా?
తెలుసురా. కాకపోతే అది సద్దన్నం మెతుక, బిర్యానీ మెతుక, పచ్చడి మెతుక అనేది నీ పెళ్ళా నిర్ణయిస్తుందిరా, పెళ్ళా నిర్ణయిస్తుందిరా,
పెళ్ళా నిర్ణయిస్తుందిరా.
ఇట్లా పెళ్లి చేసుకున్నావు సాయి నువ్వు. పెళ్లి చేసుకోవాలంటే భయం అవుతుంది తమ్ముడు, పెళ్లి చేసుకోవాలంటే భయం అవుతుంది తమ్ముడు.
ఏందన్నా నువ్వు? అన్నా, పెళ్ళాన్ని కంట్రోల్ చేసే టిప్స్ నా దగ్గర మస్తున్నాయి.
పెళ్ళాన్ని కంట్రోల్ చేసి నాకు మస్తు తెలుసు.
పెళ్ళాన్ని కంట్రోల్ చేసే టిప్స్ నా దగ్గర మస్తున్నాయి. రోజుకి రోజుకి నాలుగైదు ఇస్తా నేను, ఏమన్నా ఒకటినే భయపడతాను. రోజుకి నాలుగైదు ఇస్తా నేను, ఏమన్నా ఒకటినే భయపడతాను.
నాలుగు సంగతి పక్క పెట్టరు అయ్యా, ఒక్కటిచ్చి పుణ్యం కట్టుకోరా, ఒక్కటిచ్చి పుణ్యం కట్టుకోరా.
కొంచెం అన్న, ఒక్క ఐదు నిమిషాలన్నా ఇప్పుడే వస్తా.
ఇంతకు ఎవర్రా ఫోన్ అంతగానో మనకు?
ఏం లేదన్నా, మా ఆవిడ ఫోన్ చేస్తుంది, నా మా ఆవిడ ఫోన్ చేస్తుంది. బాసన గమస్తా, ఒక ఐదు నిమిషాలు నేను బాసన గమస్తా, ఒక ఐదు నిమిషాలు నేను. అన్నా, నాకు చిన్న డౌట్. ఇప్పుడు ఆకాశంలో ఇన్ని నక్షత్రాలు ఉంటాయి కదా, మరి అయ్యగారు ఏందన్నా పెళ్లిలా అరుంధతి నక్షత్రాన్నే చూపిస్తాడు, అరుంధతి నక్షత్రాన్నే చూపిస్తాడు?
మిగిలిన చుక్కలని మీ ఆవిడ చూపిస్తుంది కదా తర్వాత, మిగిలిన చుక్కలని మీ ఆవిడ చూపిస్తుంది కదా తర్వాత. అరే సాయి, మొన్న మా ఫ్రెండ్ గాడు ఒకడు చనిపోయిన తర్వాత ఎలా ఉంటుందా అని తెలుసుకోవడం కోసం సూసైడ్ చేసుకున్నాడు రా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
చనిపోయిన తర్వాత ఎలా ఉంటుందా అని తెలుసుకోవడం కోసం సూసైడ్ చేసుకున్నాడు రా.
అవునా, ఏమైందన్నా?
ఏమైందిరా, చనిపోయాడు.
ఛీ ఛీ, అంతవరకు చావడం ఎందుకన్నా, పెళ్లి చేసుకుంటే అయిపోయేదిగా, పెళ్లి చేసుకుంటే అయిపోయేదిగా,
పెళ్లి చేసుకుంటే అయిపోయేదిగా.
ఏంటన్నా డల్లు ఉన్నావు?
ఏం లేదు తమ్ముడు, నైట్ కాస్త మందు ఎక్కువైంది. మా ఆవిడ డోర్ కూడా తీయాల, రోడ్డు మీదే పడుకున్నా. మా ఆవిడ డోర్ కూడా తీయాల, రోడ్డు మీదే పడుకున్నా.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
మరి పొద్దున్నే తీసిందా అన్న?
లేదు, పొద్దున మందు దిగాక గుర్తొచ్చింది.
ఏం గుర్తొచ్చిందన్నా?
ఏం లేదు తమ్ముడు, నా ఇంకా పెళ్ళే కాలేదని గుర్తొచ్చింది, నా ఇంకా పెళ్ళే కాలేదని గుర్తొచ్చింది,
నా ఇంకా పెళ్ళే కాలేదని గుర్తొచ్చింది.
ఏదో ఒకటి చేసి ప్రపంచాన్ని మొత్తం మార్చేయాలన్నా.
మార్చే తమ్ముడు, నువ్వు ఈజీగా చేయగలుగుతావు, కానీ పెళ్లి కాకముందే మార్చే, పెళ్లి కాకముందే మార్చే.
ఎందుకన్నా?
ఆ రేపు పొద్దున పెళ్లి అయితే కనీసం పెళ్ళని చేతిలో ఉన్న రిమోట్ తీసి టీవీ ఛానల్ కూడా మార్చలేవురా, టీవీ ఛానల్ కూడా మార్చలేవురా.
అన్నా, ప్రతిరోజు రెండు స్పూన్లు తేనె తాగితే ఏమవుతుందో తెలుసా?
ఏమవుతుంది? బాటిల్ ఖాళీ అవుద్ది. ఏమవుతుంది? బాటిల్ ఖాళీ అవుద్ది. నిలవడగానే మళ్ళీ ఇంకో కొత్త బాటిల్ తెచ్చుకోవాలి, నిలవడగానే మళ్ళీ ఇంకో కొత్త బాటిల్ తెచ్చుకోవాలి.